ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల ఆటల పోటీలను ప్రారంభించిన సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి. నంద్యాల అపోస్మా యూనిట్ ప్రెసిడెంట్ బాల మద్దిరెడ్డి ఆధ్వర్యంలో సెప్టెంబర్ 5, 2024 టీచర్స్ డే సందర్భంగా నంద్యాల పట్టణంలోని ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు sports and games Padmavathi Nagar indoor స్టేడియంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డిని ఘనంగా ఉపాధ్యాయులు స్వాగతం పలికారు. అనంతరం క్రీడా పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపై రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడు తాతిరెడ్డి తులసిరెడ్డికి సమస్యలు వివరించారు. ఈ సమస్యలు మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కార మార్గం చేస్తానని వారికి హామీ ఇచ్చారు. అనంతరం తులసిరెడ్డి మాట్లాడుతూ, ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయులకు నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని, వారికి ఏ అవసరం వచ్చినా నేను అండగా ఉంటానని, న్యాయవాది త్వరగా కూడా వారికి నా సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. దాదాపు ఈ పోటీల్లో 1000 మంది టీచర్స్ పాల్గొన్నారు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ball throw, balls in basket, memory test మరియు స్లో సైకిల్ నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలో సెక్రటరీ బి సురేష్ బాబు మరియు ట్రెజరర్ రమణ గౌడ్ మరియు జిల్లా ప్రెసిడెంట్ టిసిహెచ్ వెంకటరాముడు, సెక్రటరీ వాసవి దస్తగిరి, దశరథ్ రామిరెడ్డి, రోహిత్ వశిష్ఠ పాల్గొన్నారు.
వచ్చినాడు, ఫోన్ చేసినాడు.
సార్, నమస్తే సార్. గౌడే సార్, ట్రెజరరు. కాదు సార్, ఇనిషియేటివ్ తీసుకోండి సార్.
చెప్తాం, మినిస్టర్ గారు చెప్తాం.
మీ ఆధ్వర్యంలో.
ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వారికి అందరికీ ఇక్కడ ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. రేపు సెప్టెంబర్ 5వ తేదీన టీచర్స్ డే గురు పూజోత్సవం సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి టీచర్స్ డేగా పరిగణించబడుతుంది. టీచర్స్ డేగా నడుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు అంతా కూడా కలిసి ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు స్పోర్ట్స్లో విన్ అయిన వారికి 5వ తేదీన, అంటే టీచర్స్ డేన బహుమతులన్నీ అందజేస్తారని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. సమ సమాజాన్ని నిర్మించే నిర్మాతలలో మా ఉపాధ్యాయ వర్గం యొక్క పాత్ర చాలా ఉంది. ఈ సమాజాన్ని నిర్మించాలంటే, మంచి సమాజాన్ని తయారు చేయాలంటే, మంచి పౌరులను తయారు చేయాలంటే ఉపాధ్యాయుల యొక్క కృషి ఎంతైనా ఉంది. అలాంటి ఉత్తమోత్తమ ఉపాధ్యాయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాలు, స్పోర్ట్స్ అండ్ మీట్ కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అదేవిధంగా సెప్టెంబర్ 5న ప్రతి పాఠశాల నుండి ఉత్తమ ఉపాధ్యాయులను ఎన్నిక చేసి వారికి ఘన సన్మానం నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమాలకు సహకరించినటువంటి మా కరస్పాండెంట్ మిత్రులకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
2024 విద్యా సంవత్సరంలో సెప్టెంబర్ 5వ తారీఖున పురస్కరించుకొని, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని టీచర్స్ డే నిర్వహణ ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే నిన్న జరగాల్సినటువంటి ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఈరోజు ఇండోర్ స్టేడియంలో ఘనంగా నిర్వహిస్తున్నాము. మరి సెప్టెంబర్ 5వ తారీఖున గెలుపొందినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు బహుమతి ప్రదానాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ప్రతి స్కూల్ నుండి ఒక బెస్ట్ టీచర్ను ఎంపిక చేసి ప్రతి సంవత్సరం అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సెప్టెంబర్ 5వ తారీఖున శ్రీ వివేకానంద ఆడిటోరియంలో మనకు రామకృష్ణ డిగ్రీ కాలేజ్ నందు ఈ యొక్క వేడుక జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, కరస్పాండెంట్ మిత్రులు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.
జిల్లా అధ్యక్షులు వెంకటరామ సార్ గారికి మరియు జిల్లా సెక్రటరీ దస్తగిరి సార్ గారికి, ట్రెజరర్ సుబ్బయ్య సార్ గారికి, మా నంద్యాల టౌన్ సెక్రటరీ సురేష్ బాబు గారికి, ట్రెజరర్ వెంకటరమణ గౌడ్ గారికి ఈరోజు ఈ టీచర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు. మాకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5వ తేదీన జరిగే టీచర్స్ డే సందర్భంగా మేము 5వ తేదీకి సంబంధించి టీచర్స్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నిన్న నిర్వహించవలసినటువంటి గేమ్స్ వర్షం కారణంగా నిలిపివేయబడి ఈరోజు ఇండోర్ స్టేడియం నందు నిర్వహిస్తున్నాము. ఈరోజు గెలుపొందినటువంటి ఉపాధ్యాయులందరికీ సెప్టెంబర్ 5వ తేదీన బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. మా ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ సహకరించినటువంటి కరెస్పాండెంట్ మిత్రులందరికీ కృతజ్ఞతలు. తర్వాత సెప్టెంబర్ 5వ తేదీ ప్రతి పాఠశాల నుంచి ఒక బెస్ట్ టీచర్ని ఎంపిక చేసి వారికి అవార్డుని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి కరెస్పాండెంట్ మిత్రుడు సెప్టెంబర్ 5వ తేదీన ఆ ప్రోగ్రాంకు సహకరించి మీ టీచర్స్ను కూడా బెస్ట్ టీచర్స్ అవార్డుకు మరియు గేమ్స్ లో గెలుపొందిన వారిని కంపల్సరీగా పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నంద్యాల టౌన్ సరౌండింగ్స్ లో ఉండే స్కూల్స్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఇవాళ ఇక్కడ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఇందులో విన్ అయిన వారికి సెప్టెంబర్ 5న వివేకానంద ఆడిటోరియంలో బహుమతి ప్రదానం జరుగును. అలాగే ప్రతి స్కూల్ నుంచి బెస్ట్ టీచర్ అవార్డు కూడా ఇస్తున్నాము. ఎందుకంటే గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ స్కూల్స్కు బెస్ట్ టీచర్ అవార్డు ఇస్తున్నారు. అలాగే మా అపుస్మా ఆధ్వర్యంలో మేము కూడా ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఎంకరేజ్ చేయడానికి, ఆ స్కూల్ కరెస్పాండెంట్స్కు ఒక భరోసా ఇవ్వడానికి మేము కూడా ఉత్తమ ఉపాధ్యాయుని ఉపాధ్యాయ అవార్డు ఇవ్వదలిచాము. సో సెప్టెంబర్ 5న టీచర్స్ డే సందర్భంగా ఆ రోజు బహుమతి ప్రదానము ప్లస్ బెస్ట్ టీచర్ అవార్డు ఇస్తున్నాము. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన కరెస్పాండెంట్ మిత్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మీడియా మిత్రులకు అందరికీ నా కృతజ్ఞతలు.